హాయ్ వ్యూవర్స్, నిన్నటి నుంచి కవిత అరెస్ట్కి సంబంధించి చాలామంది న్యూస్లు ఇస్తూ ఉన్నారు. మీరు కూడా ఫాలో అయ్యి ఉంటారు, మనం కూడా న్యూస్ ఇచ్చాం. అసలు ఈ అరెస్ట్ వెనుక ఏముంది? Delhi liquor scam. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అసలు అంటే ఏంటి? దీనికి సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ చేసిన తప్పేంటి? పిల్లి పాలు తాగుతూ తనని ఎవరు చూడలేదని అనుకుంటుంది. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అదే తీగలా అయితే డొంక కదిలినట్టు మొత్తం బయటకు వచ్చింది. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అరవింద్ కేజ్రీవాల్ వచ్చేటప్పటికి ఆయన ముఖ్యమంత్రి ఉన్నటువంటి సమయంలో, of course still he is CM, 60% మద్యం దుకాణాలకు సంబంధించి ఏమో గవర్నమెంట్, 40% ప్రైవేటు చేతిలో నడుస్తూ ఉండేది. సో 2020లో ఏమనుకున్నారంటే ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచుకుందాం, కొత్త మద్యం పాలసీని ప్రకటిద్దాం అని చెప్పేసి అనుకున్నారు. ఆ మూమెంట్లో 2021 జనవరిలో కమిటీలాగా ఫామ్ అవటం, వాళ్ళు వచ్చేసి మంత్రులు మిగతా వాళ్ళంతా కలిపి కమిటీకి సంబంధించి రిపోర్ట్ రెడీ చేయటం, మేలో సవరణలు ఏమీ లేకుండా ఆమోదించడం, ఇవన్నీ జరుగుతాయి. ఢిల్లీకి సంబంధించి కేంద్రపాలిత ప్రాంతం అంటే లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. మనకి ఇక్కడ గవర్నర్ ఎలాగ అక్కడ lieutenant governor. So lieutenant governor పంపారు. ఆయన హోల్డ్లో పెట్టున్నాడు. చివరికి 2021 నవంబర్లో ఓకే చేశారు. అయితే ఒక మెలుకు పెట్టారు. ఈ ఢిల్లీకి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఉంది కదా, దానితో పాటు ఈ ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ ఉంటుంది. ఆ రెండింటికి కూడా అక్కడ ఆమోదం తెలపాలయ్యా అన్నారు. ఓకే, రెండు ఓకే చేస్తేనే లైసెన్స్లే దుకాణాలే అన్నట్టుగా సంథింగ్ లేదంటే అవి ఇంకేదో అనుకున్నారు. మొత్తం 849 దుకాణాలు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళే, గవర్నమెంట్ చేతిలో ఇంకేముండదు. కొత్త మద్యం పాలసీ ప్రకారం ఏం చెప్పాడు కేజ్రీవాల్? అయ్యా, పాత మద్యం పాలసీ వల్ల అంత డబ్బులు రావట్లేదు గవర్నమెంట్కి, కొత్త మద్యం పాలసీ వల్ల పర్ ఇయర్కే 8,500 కోట్లు దాదాపు, సమ్ టైమ్స్ 8,900 కోట్లు, సమ్ టైమ్స్ 9,500 కోట్లు కూడా లాభం రావచ్చు ఈ కొత్త మద్యం పాలసీ అని చెప్పేసి అన్నాడు. ఓకే, నడుస్తుంది. 2022 ఏప్రిల్లో నరేష్ కుమార్ అని చెప్పేసి చీఫ్ సెక్రటరీ కొత్త ఆయన వచ్చాడు. అతను వచ్చి చూస్తున్నప్పుడు ఈ మద్యం పాలసీకి సంబంధించి ఎక్కడో తేడా కొట్టింది. అతనికి ఏం చేశాడు, ఒక రిపోర్ట్ రెడీ చేసేసి లెఫ్టినెంట్ గవర్నర్కి ఇద్దామని చెప్పేసి అనుకున్నాడు. ఇలా అనుకున్న మూమెంట్లోనే అరవింద్ కేజ్రీవాల్ సీఎం కదా, అతనికి అందాల్సింది ఇన్ఫర్మేషన్ అందేశాను. ఇది తేడా కొట్టేలా ఉందని చెప్పేసి, లేదు లేదు కొత్త మద్యం పాలసీ మేము రద్దు చేస్తున్నాము, మేము పాత దానికి వెళ్తున్నామని చెప్పేసి అన్నారు. బట్ ఈలో పెద్ద రిపోర్ట్ అంతా రెడీ చేసి ఏం చేశాడు, లెఫ్టినెంట్ గవర్నర్కి ఇచ్చాడు. లెఫ్టినెంట్ గవర్నర్ జూలైలో ఏం చేశారు, జూలై 2022లో ఏం చేశారు, చూస్తే మొత్తం తేడాగా ఉందయ్యా అని చెప్పి సిబిఐ వాళ్ళకి ఇచ్చారు. సిబిఐలు విచారణ చేస్తున్న మూమెంట్లో కోట్ల రూపాయలు ముడుపులు అటు ఇటు మారినట్టుగా అర్థమైంది. దాంతో ఈడీ వాళ్ళకి అప్పచెప్పారు. ఓ పక్క సిబిఐ, ఓ పక్క ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు Prevention of Money Laundering Act, so PMLA, so దాని ప్రకారం చూసుకుంటూ ఉన్నప్పుడు సౌత్ నుంచి భారీ మొత్తంలో డబ్బులు అటు ఇటు మూవ్ అయింది. ఓన్లీ టచ్ లౌడర్ అని చెప్పేసి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఉంది, విజయ్ నాయర్కి సంబంధించింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ సౌత్ నుంచి వచ్చే డబ్బుని అక్కడ ఎవరికి చేరవేయాలి, ఎలా చేరవేయాలంటే వాళ్ళు చూసుకున్నారు. ఇందులో ప్రభుత్వంలో భాగమైనటువంటి మంత్రులు ఉన్నారు, ఢిల్లీలో ఉన్నటువంటి బడా బడా సిండికేట్ బ్యాచ్ ఉన్నారు. ఈ సౌత్కు సంబంధించి అరుణ్ రామచంద్ర పిల్లే అని చెప్పేసి ఈ రాబిన్ డిస్టిలరీస్ అని చెప్పేసి దానికి సంబంధించిన పర్సన్. ఇతను ఎవరు ఏంట్రా బాబు అని చెప్పేసి విచారణ చేస్తున్న మూమెంట్లో తెలిసింది ఏంటంటే ఇతనికి సంబంధించినటువంటి దీని అడ్రస్ అండ్ కవితకి వాళ్ళ రిలేటివ్స్లో ఉన్నటువంటి ఒక బ్యూటీ పార్లర్ ఉంది, ఆ అడ్రస్ రెండు ఒకే అడ్రస్ మీద ఉంది. తర్వాత ఇందులో మెయిన్గా ఫస్ట్ మనీష్ సిసోడియా, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, అతనికి ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో అందులో దినేష్ అరూర్ అని చెప్పేసి ఉన్నారు, వాళ్ళకు ఒక కంపెనీ ఉంది. వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అన్నట్టుగా చూసుకుంటూ ఉన్నప్పుడు అమిత్ అరోరా, తర్వాత అర్జున్ పాండే, వీళ్ళంతా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని తెలుసుకుని విచారణ చేస్తున్న మూమెంట్లో అప్పుడు తెలిసింది ఏంటయ్యా అంటే L1 licence, గతంలో ఇదే లైసెన్సులకు సంబంధించి అమౌంట్ కట్టాల్సింది ప్రభుత్వానికి 25 లక్షలు అంత. బట్ ఈసారి వాళ్ళు వీళ్ళొద్దు, భారీ మొత్తం పెంచేద్దాం, ఈ లైసెన్సులు వన్స్ వాళ్ళకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీ ప్రకారం ఏంటి ధరలు వాళ్ళే నిర్ణయించుకోవచ్చు, అండ్ గవర్నమెంట్కి సంబంధించి గతంలో ఉన్నటువంటి పాలసీస్ మొత్తం మార్చున్నాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ 3 వరకు వీళ్ళు మద్యం నడుపుకోవచ్చు షాపులు, అండ్ హోమ్ డెలివరీ కూడా చేయవచ్చు. ఇక్కడ వచ్చేసి బడా బడా బాబులు కాబట్టి నడుపుకుంటున్నది ఒక సిండికేట్ లాగా ఏర్పడి ఇక మొత్తం వీళ్ళు హావారే నడిపించుకోవచ్చు అన్నది ఇక్కడ ప్లాను. సో వర్కౌట్ అయింది చేస్తున్నారు. బట్ ఆల్రెడీ విచారణ చేస్తున్నారుగా. ఈ విచారణ చేస్తున్న మూమెంట్లో తెలిసింది ఏంటిది, లైసెన్స్ ఫీజులు పెంచారు, దానివల్ల బడా బడా బాబులకి వాంటెడ్గా కొంతమంది చేతుల్లోకి లైసెన్సులు వెళ్ళాయి, మొత్తం ఇంక వీళ్ళ హావానే సాగుతుంది. అయినా కానీ ఈ బీర్ కేసుల మీద ఇంపోర్ట్ డ్యూటీ ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంది. అది దాదాపు 145 కోట్లు ఏం చేసింది ఢిల్లీ గవర్నమెంట్, కోవిడ్ పేరు చెప్పి ఆ ఇంపోర్ట్ డ్యూటీ తీసుకోవాలి, అదొక నష్టం. తర్వాత ఈ అడ్డదిడ్డంగా లైసెన్సులకు సంబంధించిన రేట్లు పెంచున్నారు కదా, దీన్ని కాకుండానే మరల మరికొన్ని సెగ్మెంట్స్లో రేట్లు పెంచామని అన్నారు. వాటి వల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది అన్నారు, లిక్కర్ సంబంధించి సేల్స్ పెరుగుతాయి అన్నారు. కానీ లెక్కల్లో వచ్చేసి వేరే విధంగా చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ అవకతవకలు. దీనికి తోడు ఢిల్లీలో ఉన్నటువంటి అతి కొద్ది మంది ఈ సౌత్ నుంచి అరవిందో చెందినటువంటి శరత్చంద్రారెడ్డి, తర్వాత ఒంగోలు ఎంపీ మాగుంట ఫ్యామిలీ, తర్వాత ఇక్కడ అరుణ్ రామచంద్ర పిల్లే ఉన్నాడే, ఇతను కవితకు బినామీ అన్నట్టుగా చేస్తున్నాడని చెప్పేసి వాళ్ళకి తెలిసింది, సిబిఐ అండ్ ఈడీ వాళ్ళకి. ఇందులో విచారణ చేస్తున్న మూమెంట్లో అభిషేక్ బోయినపల్లి, తర్వాత ఈ అరుణ్ రామచంద్ర పిల్లే అండ్ బుచ్చిబాబు వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా మొత్తం ఉన్నట్టుగా తెలిసింది. వీళ్ళంతా గ్రూప్గా ఫామ్ అయిపోయి వీళ్ళంతా చేసింది ఏంటి, 1,38,00,000 విలువైనటువంటి 36 ఫోన్లని వీళ్ళు డిస్ట్రాయ్ చేశారు. అవన్నీ వీళ్ళు వాడినటువంటి ఫోన్లు. ఇందులో కవితకి సంబంధించి 2 సిమ్ములు, 10 ఫోన్లు దాదాపు ఆమె వాడింది, 10-12 ఫోన్లు దాదాపు వాడారు. ఇవన్నీ కూడా వీళ్ళు ఎలా నడిపినారు ఏంటంటే, ఇక్కడ వచ్చేసి ఎవరు ఇక్కడ షాపులు నడపాలి, ఎంత రేటు పెట్టాలి, దీనికి సంబంధించి ప్రభుత్వంతో సంప్రదింపులు చేసినప్పుడు మనకేదైనా సబ్సిడీలు ఏమైనా అందటం కావచ్చు, పాలసీ ఏదైనా మార్పులు చేర్పులు చేయటం కావచ్చు, ఎలా ఏంటి మొత్తం ఇంక వీళ్ళే మొత్తం మాట్లాడుకోవడం, ప్రభుత్వం చూడడం, ప్రభుత్వం ఓకే అనటం, దీనికి గాను అటు ఇటు డబ్బులు చేతులు మారటం. ఇందుకు గాను ఇక్కడ సౌత్ నుంచి అరుణ్ రామచంద్ర పిల్లే డబ్బుని ఢిల్లీకి పంపితే ఢిల్లీ నుండి విజయనగర్ చేతికి పోతే విజయనగర్ వచ్చేసి అక్కడ ఎవరికి వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం అతను చూసేవాడు. అక్కడ పేరుకే కొంతమంది షాపులు రన్ చేస్తున్నట్టుగా ఉండేవాళ్ళు, బట్ పైన మొత్తం కూడా వీళ్ళదే అజమాయిషి, ఈ సౌత్ గ్రూప్ వాళ్ళది అని చెప్పేసి ఇక్కడ సిబిఐ కావచ్చు, ఈడీ వాళ్ళు కావచ్చు చెప్తున్నది. ఎప్పుడైతే అప్రూవర్గా మారున్నారో, అమిత్ అరోరా అప్రూవర్గా మారినా కానీ, ఈ అరుణ్ రామచంద్ర పిల్లే కావచ్చు, మన శరత్చంద్ర అరవిందో కావచ్చు, మాగుంట ఫ్యామిలీ కావచ్చు, అండ్ మరి కొంతమంది అప్రూవర్గా మారిపోయినప్పుడు ఏం చెప్తున్నారు, ఒక హోటల్లో ఒక సూట్ రూమ్ని మన కవిత గారికి సంబంధించి 6 నెలల పాటు బుక్ చేసి ఉంచారని, ఆమె ఎప్పుడు వచ్చినా అక్కడికే వచ్చేదని, అక్కడే మొత్తం దీనికి సంబంధించేసి సెటిల్మెంట్లు అన్నీ జరిగేవని, ఎక్కడ లిక్కర్కి అమ్మకాలకు సంబంధించి రేట్లకు సంబంధించి మొత్తం ఇక్కడే డిసైడ్ అయ్యేదని, సో అవన్నీ కూడా ఇలా అభియోగాల్లో ఉన్నాయి. నిన్న ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చెప్పింది ఏంటి, ఇమీడియట్గా సర్చ్ వారెంట్తో వచ్చున్నాము అని చెప్పేసి ఆ ఇంట్లో మొత్తం డాక్యుమెంట్స్ చూసినప్పుడు ఇక్కడ నిన్న వెళ్ళినట్టు మొత్తం 12 మందిలో ఇద్దరు బ్యాంక్ వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. బ్యాంక్ ఆఫ్ బరోడా చీఫ్ మేనేజర్లు ఉన్నారు, సీనియర్ మేనేజర్ ఉన్నారు. వారు ఆటోమేటిక్గా ఏంటి, బ్యాంకుతో సంబంధించిన లావాదేవీలు ఏవి ఎలా ఉంటాయి ఏంటి వాళ్ళకి తెలుసు కాబట్టి ఏది వైలేషన్ ఏది నార్మల్ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అండ్ వెళ్ళినటువంటి అధికారుల్లో వచ్చేసి ముగ్గురు మహిళలు ఉన్నారు. సో కవిత గారికి సంబంధించిన మహిళ కాబట్టి ఎలా హ్యాండిల్ చేయాలంటే వాళ్ళకి తెలుసు. అండ్ సర్చ్ వారెంట్తో వచ్చి ఉన్నారు. అండ్ ఆల్రెడీ కేసు సంబంధించి ఈమె కవితని అరెస్ట్ చేయొద్దని, ఇంట్లోనే విచారించాలని చెప్పి దీనికి సంబంధించి రేపు తీర్పు సుప్రీంకోర్టులో రావాల్సి ఉంది. ఇటువంటి మూమెంట్లో కీలకమైనటువంటి డేటా వాళ్ళ దగ్గర ఉందన్నమాట, అప్రూవర్గా మారినటువంటి ఇచ్చిన డేటా. సో ఇంకా ట్రాక్ చేయకూడదని చెప్పేసి అనుకున్నారు, వచ్చారు, సెర్చ్ చేశారు, అరెస్ట్ చేస్తున్నామన్నారు, సంతకాలు తీసుకున్నారు, కవిత వాంగ్మూలం తీసుకున్నారు. అక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్ అని చాలామంది స్పెషల్ ఫ్లైట్ కాదు, ఢిల్లీకి టికెట్లు బుక్ చేసుకున్నారు. అందులో వాళ్ళ సీట్స్ అవన్నీ నార్మలే. సో ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఈడీ ఆఫీస్కి వెళ్ళారు. నైట్ అక్కడే ఉన్నారు. మార్నింగ్ మళ్ళీ వైద్య పరీక్షలు అవన్నీ చేశారు. రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెను ప్రవేశపెట్టారు. మేబీ ఈ వీడియో ఇచ్చే సమయానికి ఆమెని కస్టడీ కూడా అప్పచెప్పుంటారని నాకైతే అనిపిస్తూ ఉంది. ఈలోపు బీఆర్ఎస్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఇక దాని తర్వాత మాట్లాడుకుందాం. సో మీకు అర్థమైంది కదా, మొత్తం వీళ్ళ కనుసన్నల్లోనే ఎవరికి లైసెన్సులు వెళ్ళాలని కానీ, తర్వాత షాపులు ఎక్కడ ఎవరు నడపాలని కానీ, రేట్లు ఎంత ఎవరు డిసైడ్ చేయాలి ఏంటని కానీ, ఏదైనా బటన్ అవుతున్న ఫీలింగ్ కనుక వస్తే ప్రభుత్వం సైడ్ నుంచి ఆ తగ్గింపు ఈ తగ్గింపు, లేదన్నప్పుడు అది అది కట్టదు ఇది కట్టదు అని చెప్పేసి అలా. ఇది ఓవరాల్గా. సో ఈ ఎన్నికలలో నేను అనుకోవటం లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఈ లిక్కర్ పాలసీ, ఈ లిక్కర్ స్కామే అతిపెద్ద తలనొప్పిగా మారిపోతుంది, అందులో నో డౌట్. ఇంకా దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి.